ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదన్నా.
నేను చూసుకుంటాను, ధైర్యంగా ఉండండి. అదిగో వస్తున్నాడు.
ఏంటన్నా ఇంకా మాట్లాడుతున్నారు? 10 లక్షలు, 10 లక్షలు మోసం చేశాడన్నా. నన్ను మోసం చేస్తావా? నీ ప్రాణం తీస్తా.
బావా, నీ కాలర్ పట్టుకోవడానికి నాకు 2 సెకండ్లు చాలు, దూరంగా జరగండి. 10 లక్షలు మోసం చేశాను అనుకుని ప్రాణం తీయడానికి వచ్చినావే. నా చెల్లి మానాన్ని నీతో పంచుకుంది కదా, తనను మోసం చేసి నిన్నేం చేయాలి? కట్టుకున్న భార్యను మోసం చేసిన నిన్నేం చేయాలి? ప్రాణం తీసేనా?
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నాడన్నా? నేను మోసం చేయడం ఏంటి? నేను మోసం చేయడం ఏంటి?
ఇంకా నటించాలని చూడొచ్చు. నువ్వేం చేస్తున్నావో నాకు సురేష్కి బాగా తెలుసు. నువ్వు చేసిన మోసాన్ని తట్టుకోలేక నీ భార్య ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకుంటే నేను సురేష్ వెళ్ళి కాపాడాను.
సూసైడ్ చేసుకోవాలనుకుందా?
10 లక్షలు మోసం చేసాడు మీ బావ అనుకొని ఆయన ప్రాణం తీయబోయావు కదా. ప్రాణంగా ప్రేమించిన నువ్వు మోసం చేస్తే నిన్ను చంపాలనుకోలేదు, తన ప్రాణం తీసుకోవాలనుకుంది. ఎందుకంటే నిన్ను ప్రేమించింది కదా పిచ్చిది.
నేను తప్పు చేశానన్నా.
మత్తయి సువార్త 19వ అధ్యాయం 9వ వచనంలో వ్యభిచారము నిమిత్తమే తప్ప మరి ఏ ఇతర కారణంతో తన జీవిత భాగస్వామిని విడిచిపెట్టద్దనుంది. ఎందుకో తెలుసా? ప్రమాణపూర్వకంగా జీవితంలోకి తెచ్చుకున్న జీవిత భాగస్వామి బ్రతికుండగా ఆ స్థానంలో మరొక వ్యక్తిని పెట్టడం, జీవిత భాగస్వామిని నిలువున చంపటం రెండూ వేరు కాదు. కాబట్టి నువ్వు నీ భార్యని చంపకనే చంపవయ్యా. ఇన్నాళ్ళు జీవోత్సవంలాగా బ్రతికుంది, ఇప్పటికే ఈ నరకాన్ని భరించలేక జీవితాన్ని ముగించాలి అనుకుంది. అయినా జోయల్, వేరొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని నీ భార్యను మాత్రమే మోసం చేస్తాను అనుకున్నావా? Not at all. నీకోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి మోసం చేస్తున్నావు. నువ్వు ప్రాణంగా ప్రేమించే నీ పిల్లలను మోసం చేస్తున్నావు. వారి భవిష్యత్తును సర్వనాశనం చేస్తున్నావు జోయల్. తన భార్యను మోసం చేయటం, తనను తాను మోసం చేసుకోవటం రెండూ వేరు కాదని ఎప్పుడు అర్థం అవుతుంది మీకు?
అన్నా, నా తప్పు నాకు అర్థమైందన్నా. ఇంకెప్పుడు ఆ తప్పు చేయనన్నా. బావా, నేను మారిపోయాను బావా.
Thank you బావా.
Thank you బావా.